జనగామ జిల్లా వడ్లకొండ బైపాస్ రోడ్డులో భూబాధితులు నిరసనకు దిగారు. Survey number one two three one twenty five లో నాలుగు ఎకరాల ఇరవై గుంటల భూమిని పలువురు కొనుగోలు చేశారు. లేఅవుట్ చేసి ప్లాట్ గా మార్చడంలో కొనుగోలు చేశారు. పదిహేనేళ్లు గడిచిన తర్వాత తాజాగా పలువురు వ్యక్తులు తమ భూమి అంటూ వచ్చి ట్రెంచ్ వేసే ప్రయత్నం చేశారు. దీంతో భూ యజమానులు వచ్చి ఆందోళనకు దిగారు. గత పదిహేను ఏళ్ల క్రితం అప్పులు చేసి ప్లాట్లు కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసుకున్నామన్నారు. ఈ క్రమంలో గత కొద్ది రోజులుగా కొందరు తప్పుడు పత్రాలు సృష్టించి దొంగదారిలో కాజేసే ప్రయత్నం చేస్తున్నారని బాధితులు వాపోతున్నారు. జనగామలో కాకుండా స్టేషన్ ఘన్పూర్లో రిజిస్ట్రేషన్ చేసుకుని కోర్టు ఆర్డర్ ఉంది అంటూ పోలీసుల సమక్షంలో భూమి చుట్టూ కనీలు నాటే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
మేము రెండు వేల ఇరవై దాదాపుగా పదిహేను సంవత్సరాల క్రితమే ఈ ప్లాట్లు కొనడం జరిగింది. ఈ కొన్న పదిహేను సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఎవ్వరు రాలేదు, ఏ ఆబ్జెక్షన్ లేదు. మేము ఆల్రెడీ ఫినిషింగ్ చుట్టూ పక్క ఫినిషింగ్ చేసుకున్నాం. వాళ్ళు ఎప్పుడో వచ్చి ఎవరికి తెలియకుండా, ఎవరికి చెప్ప ఇన్ఫర్మేషన్ లేకుండా ఇప్పుడు నిన్న ఈ వారం రోజుల నుంచి వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అని పుకారు లేపి నేరుగా ఇవాళనే వచ్చి కనీలు బాతేస్తాం మాది ఉన్నది అని అక్కడోటి అక్కడోటి రాళ్ళు బాతడం జరుగుతుంది. ఇది ఎట్టి పరిస్థితిలో దేనికైనా తెగించి మాది మాకే జరగాలని, న్యాయం జరగాలని ప్రజలను కోరుకుంటున్నా, మిత్రులను కోరుకుంటున్నా, మీడియా వాళ్ళని కోరుకుంటున్నా, ప్లస్ పోలీసు బంధువులను కూడా ఒకటే విజ్ఞప్తి ఏంటంటే, పేదలు బుక్కెడు బుక్కెడు నీళ్ళు తాగి కంట్రోల్ బియ్యం తిని ఈ ప్లాట్లు కొనడం జరిగింది. మేము వెనుకబడ్డ మారుమూల ప్రాంతంలో అడవులలో ఉండకుండా పట్టణానికి దగ్గర అవుతామని ఆశతో కొన్నాం. మా ఆశను నిరాశ చేయకుండా పోలీసు వాళ్ళు మాకు సహకరించాలని మేము కోరుకుంటున్నాం.
Survey number one twenty five survey నెంబర్ భూములు రెండు వేల ఒకటిలో ముబారక్ సొసైటీకి అమ్మినాము. ఇట్టి భూమిలో వారు ముబారక్ సొసైటీకి మెడికల్ కాలేజీ రానందున వాళ్ళు ఇతరులకు అందరికీ అమ్మిర్రు. అమ్మిన అట్టి భూమిపై వాళ్ళు ప్లాట్లు చేసి చాలా మందికి పదిహేను సంవత్సరాల క్రితమే ఈ భూములు అమ్మిర్రు. అమ్మినాక వాటి సొసైటీ వాళ్ళు చైర్మన్ మారి వేరే చైర్మన్ దొంగ దొంగ చైర్మన్ అని పేరు పెట్టి వారితో రిజిస్ట్రేషన్ చేసుకొని దీని మీద పాస్బుక్లు రెవెన్యూ ద్వారా పాస్బుక్లు పొంది కోర్టు ద్వారా కోర్టు ద్వారా కోర్టు నుంచి వెళ్ళి డమ్మీ ప్లాట్ ఫిజికల్ గా ఉన్న ల్యాండ్ మీద ల్యాండ్ ఓనర్స్ మీద ఫిజికల్ గా ల్యాండ్ మీద ఉన్న వాళ్ళ మీద కేసులు పంపే కేసులు వేయకుండా డమ్మీ వాళ్ళ మీద కేసులు వేసి ఆర్డర్ తెచ్చుకొని ఇప్పుడు ఉన్న ప్లాట్లలో చాలా ఇబ్బంది పెడతారు. ఇది గత పదిహేను రోజుల నుంచి వెళ్ళి చాలా ఇబ్బంది పెడతారు. పోలీస్ ప్రొటెక్షన్ వచ్చింది అంటారు, పోలీస్ ప్రొటెక్షన్ ఉందని పోలీస్ వాళ్ళు వస్తారు. దీన్ని బాగా ఇబ్బంది పెడతారు. ఇది జెన్యున్ గా ప్లాట్లకే యాజమాన్య హక్కులు చెందుతాయి.
నేను ఇరవై సంవత్సరాల కింద ప్లాట్ తీసుకున్నా. ఫస్ట్ మూడు వందల గజాలు నేను, మా పెద్దమ్మ కొడుకు ఇటుకల పిల్ల బియ్యలింగ మూడు వందలు, నేను మూడు వందలు. మళ్ళా ఒక నాలుగు ఐదు సంవత్సరాల తర్వాత మా అన్న మూడు వందల గజాలు నేను అమ్ముకుంటున్నా తమ్మి, ఉప్పల ఇల్లు కొంటున్నా అంటే మళ్ళా మా తమ్ముడు మూడు వందలు, మూడు రెండు లక్షలు, నేను రెండు లక్షలు, మూడు వందల గజాలు కట్టినాం. ఆరు వందల గజాలకు అమౌంట్ కట్టేసినాం, అయిపోయింది. ఇవాళ వచ్చి మాకు ఇరవై సంవత్సరాల నుంచి ఇంతవరకు ఒక్కరు రాలేదు, ఇటాంకల మమ్మల్ని ఏలివేటి చూపించలేదు. ఇవాళ వచ్చి కనిల్ నాటుడు, ఇది వీకేసుడు, అజ్జేసుడు, మా నాన్న తిప్పల పెడతారు. మేము బుక్కెడు బుక్కెడు నీళ్లు తాక్కుంటా ఈ ప్లాట్లు కొన్నాం. కొని ఇవాళ పొద్దు నుంచి తిండి లేదు, చికెన్ లేదు. ఒక్కొక్కరు రైతులం ఊళ్ళకు మీకు తెలియదు. అక్కడ పోలీసులు వచ్చి ఏమంటారు, మీకు ఇంటిమేషన్ ఇచ్చాము అంటారు. మాకు ఇంటిమేషన్ లేదు, మాకు ఎవ్వరు ఇవ్వలేదు, మీకు అమ్మిన వాళ్ళు ఎవరు, చేసిన వాళ్ళు ఎవరు అంటారు. మాకు ఎవ్వరు కూడా ఇంతవరకు మాకు లేదు.
నా చెల్లెకు అడవిలో ఉందని మూడు సంవత్సరాలు నేను కొని ప్లాట్ ప్లాట్ వాళ్ళు ఏం చేసి దొంగ దొంగ పాస్బుక్ పుట్టించుకొని ఇక్కడే రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇప్పుడు మాది ఉందని మూడు ఎకరాలు మాది అని చెప్పి ఫెన్సింగ్ చేస్తామని వచ్చారు. ఇప్పుడు పదిహేను రోజులు ఇది జరగబట్టి మేము కోర్టు ద్వారా కూడా పోయినాము, పిటిషన్ వేసినాము. వాళ్ళు పిటిషన్ లేదు ఏం లేదు, ప్రొటెక్షన్ వచ్చింది మాకు, మేము వాళ్ళకు సెక్యూరిటీ ఇవ్వాలని చెప్పి పోలీసు వాళ్ళు వచ్చి దగ్గరుండి రౌతులు వాళ్ళు పెట్టారు. మా ప్లాట్ ఎందుకు మాకు కావాలి, అడవిలో కాయకష్టం చేసి పని మేము ఉడ్రోళ్ళం, కాయకష్టం చేసి పని చేసి కొనుక్కుంటే ఇప్పుడు ఎవరో వచ్చి మాది ప్లాట్ అని చెప్పి వాళ్ళు మరపడుతుంటే మేము ఎక్కడ పోవాలి ఏం కాదా. పది లక్షలు ఇరవై లక్షలు పెట్టి కొనుక్కున్న ప్లాట్ కొన్ని సంవత్సరాలు తిప్పల వారి జమ వేసి కొని కొన్నారు. మా చెల్లె ఆడపిల్ల ఉందని కొనిచ్చిన
రెండు వందల ఎనభై గజాలు ఇరవై ఐదు సంవత్సరాల కింద కొన్నాం. ఇప్పుడు వచ్చి రౌతులు నాటుకుంటాండ్రు.
మూడు ఎకరాలని మాది నాటుకుంటున్నాను.
మాకేమన్నా మా ప్లాట్లు కావంటారు.